మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ చూస్తున్న ఈ వరి రకం అరుదే గురవైంది. మనం మన చుట్టుపక్కల పక్షులు ఏవైతే ఉన్నాయో ఆ పక్షులన్నిటికీ కూడా మీకు గమనించారండి, రామచిలుకలు అవి ఏవైతే ఉన్నాయో అన్నిటి కోసం కూడా ఇవి ఏర్పాటు చేసుకున్నాం. వాటికి ఆకలేసినప్పుడల్లా కూడా ఈ ఆహారం తింటూ ఉంటాయి. ఇదిగోండి, ఇవి కూడా వాటి కోసమే మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇదిగోండి ఎలా తుంపుకెళ్ళిపోయినా చూసారండి కంకిల్ని. ఇదిగోండి ఇంకా ఇవి తయారవుతూ ఉన్నాయి. ఇక్కడ మీరు గమనిస్తే కేవలం ఇదంతా కూడా మనం పక్షుల కోసం నాటుకున్నాము. ఎందుకంటే 365 రోజులు మనం బతుకుతున్నాము, మనం ఏదైతే ఆహారం కావాలో పండించుకుంటున్నాం, దాచుకుంటున్నాం తప్ప వాటికి కేవలం పంటలు ఉన్నప్పుడు మాత్రమే వాటికి ఆహారం దొరకడం, తర్వాత అవి చాలా మటుకు కూడా పక్షులు అనేవి కనుమరుగైపోవడం, వాటికి ఆహారం అందించాలని ఆలోచన.